Direct Selling లో 100 పేర్ల కాంటాక్ట్ లిస్ట్ ఎక్కడి నుంచి తీసుకురావాలి సార్ అని అడుగుతున్నారు. 100 పేర్లు కాకపోతే ఒక్కడితో Direct Selling లో డైమండ్ అయిపోతావా? 100 పేర్లు కావాల్సిందే. 100 పేర్లు ఎలా తీసుకురావాలనేది ఆలోచించాల్సిందే. ఓకే, నీ ఫోన్ తీ, ఫోన్లో ఎన్ని కాంటాక్ట్స్ ఉన్నాయో అన్నీ మొత్తం ఒక దగ్గర తీసుకురా. మీ రిలేటివ్స్ ఎవరెవరు ఉన్నారు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరు, ఓకే, ఫ్రెండ్ రిఫరెన్స్, ఇలా మొత్తం 100 పేర్లు రావాలి. 100 పేర్లలో మీకు 10లో లా ఆఫ్ యావరేజ్ ప్రకారం ఒక్కరు రావచ్చు, లేదా 20లో ఒక్కరు రావచ్చు. మీకు అది 100లో దొరుకుతుందా 200లో దొరుకుతుందా మనకు తెలియదు. కాంటాక్ట్ లిస్ట్ రావాలి. మీరు బేసిక్ లెవెల్లో ఆ ప్రయత్నం చేయట్లేదంటే మీరు రోజుకొక్కరితో ఇద్దరితో మాట్లాడాలా, లేదా నెలకొక్కరు ఇద్దరితో మాట్లాడుతున్నారంటే బిజినెస్లో గ్రోత్ చూడలేము. 100 పేర్లు తీసుకురండి. అవ్వట్లేదా సోషల్ మీడియాని వాడండి. సోషల్ మీడియాలో నుంచి కొన్ని వందల కాంటాక్ట్స్ వస్తాయి. ఆ కాంటాక్ట్స్ని యాడ్ చేసుకుంటూ ఫిల్టర్ చేయాలి. వితౌట్ 100 నేమ్స్, అది కూడా క్వాలిటీ పీపుల్, నీడ్ ఉన్న పీపుల్, అవసరం ఉండి ఒక రూపాయి సంపాదించుకోవాలనే ఉత్సాహం ఉన్న పీపుల్. మీకు 6 7 100 మందిలో దొరకవచ్చు, 200 మందిలో దొరకవచ్చు. 1-2 పేర్లు ట్రై చేసి మీరు ఆగిపోతున్నారంటే బాస్ ఈ బిజినెస్ మీకు ఇష్టం లేదు, ఎవరో బలవంతాన్ని తీసుకొచ్చి అంటగట్టారు, అందుకని వాడు బాగా కాంటాక్ట్స్ లిస్ట్ ఇవ్వు, కాంటాక్ట్ లిస్ట్ ఇవ్వు అంటే ఒక 10-20 పేర్లు రాసిచ్చారు. తప్పుకోవాలనుకుంటున్నారు, తప్పుకోండి. నిజంగా ఈ బిజినెస్లో ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తి 100 పేర్లు తయారు చేస్తాడు, లిస్ట్ తయారు చేస్తాడు. మీకు బిజినెస్లో ఇంట్రెస్ట్ ఉందా? మీ కాంటాక్ట్ లిస్ట్ 100 దాటిందా? చూద్దాం ఎంతమంది ఉన్నారో కామెంట్లో పోస్ట్ చేయండి. ఇలాంటి Direct Selling టిప్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు.